Good morning sir.
Good morning sir.
Good morning. Good morning to everybody.
Good morning sir.
Good morning. ఏమయ్యా 33% రాలేదా?
33% ఎవరు సార్?
మహిళా రిజర్వేషన్ కోట. ఆ కోట ఉండబట్టే కదా అట్లగాడ పట్టుకోవాల్సిన ఆఫీసులో అధికారం చలాయిస్తున్నారు.
Good morning sir.
Good morning.
Madam గారు వచ్చారండి, మీ గురించి అడిగారండి.
నువ్వెవరు?
ఈ ఆఫీస్ కొత్తగా ట్రాన్స్ఫర్ అయిన ప్యూన్ అండి.
ఓహో.
ఈ ఫైల్ అర్జెంట్ అని చెప్పారండి.
హలో, I'm చిత్ర. మేము హలో కులాసా ప్రోగ్రామ్ నుంచి వస్తున్నాం.
మేము ఎప్పుడు కులాసానే.
<laughs> If you don't mind ఒక చిన్న ఇంటర్వ్యూ.
పెద్ద ఇంటర్వ్యూ చేయకూడదా?
Okay okay. Krishna గారు, మనిషి కోరుకునేదేమిటి?
తనకి లేనిది.
జీవితంలో పైకి రావాలంటే కావాల్సిందేమిటి?
పట్టుదల.
ఉద్యోగస్తుడికి వ్యాపారస్తుడికి తేడా ఏమిటి?
ఉద్యోగస్తుడు బావిలో కప్పలంటాడు, వ్యాపారస్తుడు చెరువులో చేపలంటాడు.
మీకు పెళ్ళయిందా?
సగం అయింది.
సగం అయిందా అంటే?
సంబంధం కుదిరింది.
ఓ, మీ కాబోయే మిస్సెస్ పేరేమిటి?
మిస్సెస్ కృష్ణ.
అదేంటి, తనకి పేరు లేదా?
<laughs> భర్త నీడే భార్యకి తోడు. మగవాడి ఐడెంటిటీనే ఆడదానికి ఐడెంటిటీ.
బై the way, మీ పెళ్ళెప్పుడు?
ప్రస్తుతానికి శుభలేఖల స్టేజ్ లో ఉంది.
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. శ్రీమతి అండ్ శ్రీ బూరుగుపల్లి పార్థసారథిరాజు శుభలేఖార్థములు. ది 4/2/2001 ఆదివారం రాత్రి 9:35 మృగశిరా నక్షత్రయుక్త కన్యాలగ్న పుష్కరాంశమందు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి విజయను మహారాజ శ్రీ నందిగం రఘునాథ చౌదరి గారి జ్యేష్ఠ కుమారుడు చిరంజీవి కృష్ణారావు ఎంకామ్కిచ్చి.
మళ్ళీ చదవండి.
కృష్ణారావు ఎంకామ్కిచ్చి.
అదేంటమ్మా, ఆయన చేసే ఉద్యోగం గురించి రాయలేదేంటి?
డిగ్రీ రాశాం కదమ్మా.
డిగ్రీ కంటే ఆయన చేసే ఉద్యోగమే ఇంపార్టెంట్ నాన్న. మీరు ఆయన చేసే ఉద్యోగం కూడా రాయండి. Assistant revenue officer.
ఏంటి మావ ఇది?
ఏమైందిరా?
పేరు చివరి ఈ ఉద్యోగం తాకెందుకు? ఏంటి నాన్న ఏంటిది? తీసేయ్, ఉద్యోగం తీసేయండి.
అయ్య బాబోయ్, ఉద్యోగం తీసేస్తారా?
ఆ ఉద్యోగం తీసేయడం కదమ్మా, శుభలేఖలో నా పేరు పక్కన ఉద్యోగం తీసేయమని.
అమ్మయ్యా.
ఒరే, అలా వేయమని ఆ అమ్మాయి ముచ్చట పడిందంట్రా.
అత్తయ్య, ఆ అమ్మాయి పెళ్లి చేసుకునేది నన్నా నా ఉద్యోగాన్నా? నాన్న తీసేయండి.
ఇది రామారావు గారిది, వాళ్ళ తమ్ముడిది. ఈ కార్డ్స్ నువ్విస్తేనే బాగుంటుంది.
అలాగే.
హలో.
హాయ్ పెళ్లి కూతురు.
ఏ చిత్ర, 3 రోజుల ముందు వచ్చి నా పెళ్లి పనులన్నీ చూసుకోమని చెప్పాను కదా, ఇంతవరకు ఇంకా రాలేదేంటి?
అయినా నాకు చూపించకుండా మీ ఆయన్ని సెలెక్ట్ చేసేసుకున్నావుగా. నేనే చూసి ఆయన్ని ఇంటర్వ్యూ కూడా చేశాను.
ఆయన నువ్వు ఇంటర్వ్యూ చేసావా?
ఇండివిజువాలిటీ ఉన్నవాడు, స్ట్రైట్ ఫార్వర్డ్.
కొయ్యకే.
నీకేమైనా డౌటా చెప్పు, ఆయన నేను చేసేసుకుంటాను.
ఏయ్, పొడి చేస్తాను.
<laughs> ఊరికే జోక్ చేశాను. Sweet dreams.
Thank you, bye.
మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తవస్తు శతమానం భవతి శతాయు పురుష శతేంద్రాయుష్యేవేంద్రియ.
ప్రతిష్టతి.
ఒరే రారా, కాళ్ళకి దండం పెట్టుకో. ఓం సహస్ర శీర్షం దేవం విశ్వాక్షం. ఒరే నువ్వు కూడా రా. విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం. లేగు వెళ్ళు రామా, కాళ్ళకి దండం పెట్టుకో, అక్షంతలు వేయించుకో. ఓం శుభమస్తు. నువ్వు కూడా రామా, కాళ్ళకి దండం పెట్టుకో. ఓకే కమ్మా, లేకు.
రేయ్ దండలు వీరప్పని వస్తున్నాడు, పారిపోండి.
ఒరే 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 ఒరే, ఎక్కడ పారిపోతావరా? నాకు దండాలు పెట్టేవాడు పారిపోమని చెప్తావా? తొక్కేస్తాను వేధవా నాలుగేసి చంపేస్తాను వేధవా వేధవని.
వెళ్ళిపోయాడా? ఇదేంట్రా బస్ స్టాండ్ లో పెట్టించుకున్నాడు, ఆటో ఎక్కి ముందు పెట్టించుకున్నాడు, ఇంట్లో పెట్టించుకున్నాడు, ఇంకా ఎన్ని దండాలు పెట్టాలరా? అయినా ఈయనకి దండాలు పిచ్చాడండి.
పిచ్చి కాదురా వేధవా, వ్రతం.
ఆయ్
రామకోటిలాగా కోటి దండాలు పెట్టించుకుంటే ఎవడో రాసిన బుక్లోకి నేను ఎక్కడ ఏంట్రా?
గిన్నీస్ బుక్ లో ఎక్కుదామనా?
నా గురించి ఒక బుక్ రాయాలి, నా బుక్లోకి నేనే ఎక్కాలి. పెట్టండి దానం, చంపేస్తాను వేధవల్లారా.
అయ్యో
శుభం శుభం పడే. దండాలు పెట్టుకుంటే ఏమవుతుంది?
అలాగే బావగారు, చెప్పినట్టే చేద్దాం.
నడువు నొప్పులు తగ్గుతాయి.
అడుగు మా తమ్ముడు.
పెళ్లి 7 AM కా PM కనుక్కుని పొద్దున్న రావాల్సిన సాయంత్రానికి వచ్చాను. ట్రాఫిక్ జామ్ అంటే బాగోదు. అమ్మాయి నువ్వు కొంచెం తప్పుకో. అబ్బాయి చాలా బాగున్నాడు, కాకపోతే కొంచెం హైట్ ఎక్కువ, మెళ్ళెత్తి చూడవలసి వస్తుంది. నేను ఈ అమ్మాయికి బాబాయిని. పేరు వెంకటాచలం, ఊరు వెంకటాపురం. మీరు నా కాళ్ళకి దండం పెట్టుకోండి, అక్షంతలేస్తాను. నా దీక్షలో మీది లక్ష దండం, అది మీ అదృష్టం. శీఘ్రమేవ సుపుత్రిగా ప్రాప్తిరస్తు. లేవండమ్మా. లైఫ్ లో హ్యాపీగా ఉండాలంటే మగాడికి ఏం కావాలో తెలుసా?
చెప్పండి.
అమెరికా జీతం, లండన్ మకాం, చైనా ఫుడ్, ఇండియా వైఫ్.
అన్నీ ఫారిన్ అయినప్పుడు వైఫ్ మాత్రం ఇండియా అమ్మాయి ఎందుకండి?
ఎందుకంటే విదేశీ భార్య అయితే తేడా వస్తే భర్తను టీవీలో ఛానల్స్ మార్చినంత ఈజీగా మార్చేస్తుంది. అదే ఇండియా వైఫ్ అయితే మొగుడు తిట్టినా కొట్టినా గౌరవంగా చూడకపోయినా కిక్కురుమనకుండా పడి ఉంటుంది. నేను అలాగే చెప్తాను. అంతేకాదు, మగాడు స్వేచ్ఛని ఆడది సంతోషాన్ని పందెంగా పెట్టి ఆడుకునే జోదమే పెళ్లి. ఓడిపోతూనే గెలుస్తుంటారు, గెలుస్తూనే ఓడిపోతుంటారు. భార్యాభర్తల్లో ఎవరికీ గెలుపు ఓటములు లేని చిత్రమైన ఆటే పెళ్లి. నేను ఇలా కూడా చెప్తాను, go to moon, drink honey, go to honey moon.
ఏమండి, లేవండి, ఆఫీస్కి టైం అవుతుంది, లేవండి.
అబ్బా,
లేవమంటుంటే లేవండి. ఏంటండి మీరు?
అందాన్ని ఇలా కంగారు పెడితేనే ఆవేశం వస్తుంది, ఆ తర్వాత జమా జమ్.
ఏంటండి మీరు పెళ్ళైన కొత్తలో పొద్దున్నే?
ఇదిగో ఎప్పుడు కొత్త.
అయ్యో లేవండి, ఆఫీస్కి టైం అవుతుంది, లేవండి. అయ్యో లేవండి,
నేను ఎల్లను. అబ్బా
ఆఫీస్కి టైం అవుతుందంటే వినరేటండి? త్వరగా రెడీ అవ్వండి, వెళ్ళండి.
అబ్బా, రొమాన్స్ ని పాడు చేసేది ఆఫీసు, బ్యూటీని ఎంజాయ్ చేయకుండా చేసేది డ్యూటీ. సో నేను ఆఫీస్కి డుమ్మా కొట్టేస్తున్నాను.
నథింగ్ డూయింగ్, మీరు ఆఫీస్కి వెళ్ళాల్సిందే.
సమస్య లేదు, ఇప్పుడే ఫోన్ చేసి చెప్పేస్తున్నాను.
అయ్యో ఏంటండి మీరు?
హలో రెవెన్యూ ఆఫీసర్ గారా, నేను ఆఫీస్కి రాను, రిజైన్ చేస్తున్నాను, రాజీనామా.
రిజైనా? ఇటువంటి ఏమండి, ఆయన రిజైన్.
Phone పెట్టేశారా?
అసలు డైల్ చేస్తేనే కదా సరదాగా.
మీరు సరదా కూడా ఇంకెప్పుడు రిజైన్ చేస్తాను అనకండి. ఆఫీస్కి రెడీ అవ్వండి.
పుట్టినింటికి మెట్టినింటికి మెరుగులు దిద్దే నా శోభారాణి, నీకు నా సుప్రభాతం.
ఏమండి, ఏంటండి ఇది? మన పెళ్ళైన దగ్గర నుంచి చెప్తున్నాను, మీరింత పొద్దున్నే లేవడం ఏంటి? నాకు ఇలా కాఫీ తేవడం ఏంటి? ఇదేమన్నా బాగుందా చెప్పండి?
లేకపోతే ఆడదే మగాడికి సేవలు చేయాలా? వంటింటి కుందేల్లా? మూడు ముళ్ళు వేసేటప్పుడు మగవాడు అర్థేచ ధర్మేచ కామేచ నాతి చరామే అంటాడు. కానీ నాతిని చెరలో పెట్టినట్టు చూస్తున్నాడు, కానీ ఎవడు పాటిస్తున్నాడు? అది మార్చడానికే నేను ఈటే పట్టుకున్నాను. టైం వేస్ట్ చేయకుండా వచ్చే ఏందా?
లోకులు ఏమనుకుంటారండి?
పెట్ట తొక్కిన పుంజు అనుకుంటారు, హెన్ పెక్కడు అనుకుంటారు. I don't mind. లోకులు నల్లకాకులు, మావిడ తెల్ల హంస, ఆ ముక్కున వేలాడే ఎర్ర కలోపువు నేను. కింద ట్యూషన్ పిల్లలు వెయిట్ చేస్తున్నారు. ఇవాల్టి నుంచి ఇంకో షిఫ్ట్ పెంచారు. 7 to 8, 8 to 9. Time waste చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇదే నా స్క్రిప్ట్. త్వరగా వచ్చి. పిల్లలు దేవుడు చల్లని వారే. Good morning my wife students. Sit down. Your teacher is getting ready. ఇవాళ ఫస్ట్ తారీఖు, ఫస్ట్ కలెక్షన్. 1, 2, 3, 4.
ఇండియాలో ఉన్న ఇంగ్లీష్ పేపర్లన్నీ అప్పారావు గారి చేతిలోనే ఉన్నాయంట్రా. అసలు ఏం చదువుకున్నాడు?
ఒకటో తరగతి కూడా చదువుకోలేదు. ఉత్తిన పేపర్లు కొంటుంటాడు, పక్కోడి చేత చదివించుకుంటుంటాడు. పైగా పెద్ద ఫోజు. ఈడి సంగతి ఎవడికి తెలియదు.
దానికి తోడు వీడికి సొట్ట, అది కనపడనీయకుండా కవర్ చేసుకోవడానికే అక్కడక్కడ ఆగుతుంటాడు బ్యాలెన్స్ కోసం.
I'm Kailash Dasgupta from Kolkata.
What can I do for you?
Madam, I would like to buy one apartment here.
2 bedroom or 3 bedroom?
2 bedroom is okay.
Sir, actually,
This is
Yeah, I was just telling her that I want to buy an apartment here.
how much budget you are going?
మేము మాట్లాడుతున్నా కదా, అదే మంచి బెడ్రూమ్ చూడమన్నాడు అంతే కదా.
Yeah.
Yeah Hindu.
Yes, please tell me. Here, Hindu.
Yeah
But there is news of earthquake here.
yeah Deccan chronicle.
Is there any problem?
There is no earthquake here.
నువ్వు మాట్లాడుకో, నేను మాట్లాడుతున్నా కదా ఇంగ్లీష్లో. Come on sir, tell me sir, tell me.
Yes.
Yeah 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 water water ఎంత కావాలి అంత ఉంది.
And what about water problem? And electricity?
Electricity ఓ మంటలు వచ్చేస్తాయి.
Kolkata has the problem of overcrowding and its noise pollution. The best thing about Hyderabad is it is megapolitan, metropolitan and cosmopolitan, you see. We cannot do anything. We have to like this place and we will settle down here. I will buy an apartment here next to your place. Oh, are you happy? Oh, I'm also very happy. How far is the school, post office and the airport?
Excuse me, sir.
Yes.
There is one apartment vacant.
Yes.
Number 416. You can go and ask them.
Oh, thank you very much. Madam, your husband is a great scholar. He is speaking in unknown languages. Ah, you are very lucky.
Okay. Thank you, sir.
ఇదిగో, ఏంటి నీ ఉద్దేశం?
ఏంటి?
కుందేలు సింహం ముందు వదిలేసినట్టు ఆడి ముందు నన్ను వదిలేసి వెళ్ళిపోయావేంటి?
మీరేగా వెళ్ళిపోమన్నారు.
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతావా? పక్కన ఉన్నాను కాసుకోవాలి.
నాకు పనుంది, వెళ్ళిపోయాను.
ఏ పని?
అసలు మీతో ఏం మాట్లాడినా తప్పేనండి. మీరు మిమ్మల్ని లాభం లేదండి.
నీ నొక్కుడికి అర్థం ఏంటో నాకు తెలుసే. నువ్వు ఏం మాట్లాడుతున్నావు నాకు తెలుసు. నువ్వు పెద్ద ఎద్దవిరా, నీకు చదువు రాదు, ఇంగ్లీష్ అక్షరం ముక్క రాదు, నీకు పెద్ద సొట్ట, నువ్వు కుంటోడివి, నడవలేవు.
సీక్రెట్.
నువ్వు ఇందాక నుంచి ఇక్కడే ఉన్నావా?
ఉన్నాను.
నువ్వు ఫోన్ చేసుకోవడానికి వచ్చావా, మేము మాట్లాడుకుని తింటానికి వచ్చావా? ఏంటి నీ ఉద్దేశం? నువ్వు కుంటోడివిరా, నేను పట్టుకోపోతే నువ్వు పడిపోతావు, తలకాయ పగిలి చచ్చిపోతావు కదా ఉద్దేశం.
That's all your imagination. Forget.
ఒరేయ్, పెళ్ళాం ఏం మాట్లాడింది అర్థం కాలేదేంటి? దెబ్బతిన్నాడు. ఇంగ్లీష్ రాదు కదా వీడికి. పెళ్ళాన్ని మాత్రం దబాయిస్తాడు. సొట్టోడు, కుంటోడు, చెవిటోడు, మొత్తానికి అవిటోడు అయిపోయాడు.
విజయమ్మా, విజయమ్మా.
ఏంటి ఆలస్యం?
ఏముంది, పాల ప్యాకెట్ల పని, పేపర్ పని కూడా నేనే చూసుకోవాలిగా.
త్వరగా కాఫీ తీసురా.
పెళ్ళైన కొత్తలోనేమో కాఫీ తీసుకొస్తాను అంటే వద్దు వద్దని లాగి పక్కన కూర్చోబెట్టుకుంటారు. ఇప్పుడేమో పక్కన కూర్చుంటే కాఫీ తీసుకురా అంటారు. లవ్ స్టాండర్డ్ అలా పడిపోయిందమ్మా. గిన్నెలు వేశారా?
ఎవరైనా కుక్కకి స్టిక్కర్ వేసింది? ఎవరి ఎస్ఎస్?
మనము సిరిగంట సేనయ్య ఎస్ట్ గోదావరి. మన దగ్గర అప్పు తీసుకుని కొనుక్కున్న ఏ వస్తువు మీదైనా మన స్టిక్కర్ పడిపోద్ది. అది కుక్క అయినా సరే కుక్కరైనా సరే. ఎవరన్నాడు ఆపేసుకోవటం? ఏంట్రా ఇది?
స్కూటర్.
మేము స్క్రూ డ్రైవర్ అనుకున్నాను రా. ఎంత జోకులు ఎక్కు. ఏంట్రా ఇది? మట్టి ఏంట్రా? ఏం బండి తొట్టలేదా?
నా స్కూటర్ నా ఇష్టం.
ఏంట్రా నీ ఇష్టం? దీని రేట్ ఎంత?
అర్ధ రూపాయి.
సుట్ట రేటు కాదు, స్కూటర్ రేటు.
24.
నువ్వెంత ఎట్టావు?
4.
నేనెంత ఎట్టాను?
20.
ఆ లెక్కన దీనికి 80% ఫైనాన్స్ చేసింది ఎస్ఎస్ సిరిగంట సేనయ్య ఎస్ట్ గోదావరి అంటే మనం. అందుకే స్టిక్కర్ వేసి మొత్తం బాకీ తీరేదాకా దీని మీద హోలక్కులు మనయే.
అదేంటండి?
మరి లాగే నువ్వు తుడుపు తడుపు లేకుండా ఇష్టం వచ్చినట్టు అరగ తీసేస్తే ఇంజిన్ రిపోర్కొచ్చి రీసేల్ వాల్యూ పడిపోద్ది. అప్పుడు దీన్ని నేను మినపకొట్లో కేజీ లెక్క నమ్ముకోవాలి. బాకీ కట్టేదాకా ఆఫీస్కి బస్సులో ఎల్లు. అప్పుడప్పుడు సుట్టపు సూపుగా వచ్చి స్కూటర్ని తొంగి చూసి వెళ్తా ఉండు. వెళ్ళు. ఓయ్, ఎల్లమంటే అలాగెళ్ళిపోతావేంటి? బాగుంది.
ఎందుకు?
మరి దీని సర్వీసింగ్ ఛార్జ్ ఎవడెత్తాడు?
నీ దగ్గర అప్పు తీసుకోవటం నా బుద్ధి తక్కువ.
తక్కువ అని తెలిసింది కదా, మరి ఎక్కువ మాట్లాడకెళ్ళు.
ఎఫ్ఎస్ గా తిరిగి తిరగకపోతే ఏదైనా పని చేసుకుని బతకొచ్చుగా.
చేస్తే
డబ్బు సంపాదించచ్చు,
సంపాదిస్తే కడితే
పెద్ద మేడ కట్టుకోవచ్చు,
పెళ్లి చేసుకోవచ్చు,
చేసుకుంటే కంటే
పిల్లల్ని కనొచ్చు,
వాళ్ళని చదివించి గొప్ప వాళ్ళని చెయ్యొచ్చు,
గొప్ప చేస్తే
అప్పుడు హ్యాపీగా కాలు మీద కాలేసుకుని దర్జాగా బతకొచ్చు.
ఇప్పుడు నేను చేస్తున్నది అదే కదా. కాలుమే కాలు వేసుకుని బతకడానికి ఇన్ని పనులు చేయాలా? Time waste.
ఆపరా అబ్బాయి, ఆపు.
ఇదిగో. ఏంటో భూకంపాలు వస్తున్నా ఇంత ఎత్తు భవనాలు కడుతున్నారు. నంబర్ మర్చిపోయాం. కృష్ణ ఫ్లాట్ ఎక్కడో తెలియట్లేదు.
మొన్న కొట్టేసినది.
ఎవడో తింగరమంగళంగా వస్తున్నాడు. వీడితోటి కాళ్ళకి దండం పెట్టించుకుని నాలుగు అక్షంతలు వేసి కృష్ణ ఫ్లాట్ ఎక్కడో అడుగుదాం.
ఇవాళ సెలవమ్మా, రేపు కడతాంలే. ఫీజు నువ్వు వేసుకోవా.
విద్వాన్ ప్రతిత. చూడు నాయనా, నేను ఎవరో తెలుసా నీకు?
చెప్తేగా తెలిసేది.
భగీరథుడు వంశంలో పుట్టాను. నువ్వు నా కాళ్ళకు దండం పెట్టుకుని నా చేత నాలుగు అక్షంతలు వేయించుకున్నావు అనుకో, నువ్వు అనుకున్న పని సాధిస్తావు. నేను మనిషిని పాదసేవ చేసుకో, అక్షంతలేస్తా.
చెప్పులు నేనే ఆడిపోతున్నాయి. అరిగిపోయిన రబ్బర్ చెప్పులు తిన్నాలు తిరుగుతాం.
ఏడు వీడు చెప్పులవి అడ్రస్ చెప్తాడని కూడా చెప్పులు ఎత్తుకుపోయాడేమిటి?